హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనం అయితే మదనపల్లి దగ్గర ఉన్న ఆర్సీ హిల్స్ ఉంది కదా, ఈ ఆర్సీ హిల్స్ నుంచి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ఊరు పేరు వచ్చేసి దినిమిందపల్లి. ఈ దినిమిందపల్లిలో వచ్చేసి మా మామ వాళ్ళు ఉన్నారు. ఈ ఊర్లో వచ్చేసి టమాటా అయితే పండించడం అయితే ఎక్కువగా జరుగుతుంది. ఈ అంటే ఎట్లా అంటే నాలుగో నెల ఐదో నెలలో కూడా టమాటా చెట్లు పూడ్చి వాళ్ళైతే పంటలు అయితే తీస్తారు. ఇప్పుడు చూస్తున్న ఈ ప్లాంటేషన్ వచ్చేసి ఎలా చేశారు, ఏం చేస్తారు, ఈ కాయలు ఇప్పుడైతే స్టార్ట్ అయినాయి. పంట దగ్గర దగ్గరగా ఆరు అడుగులు అయితే పెరగడం జరిగింది. కాయలు కూడా కింద నుంచి పై వరకు ఫుల్ కాయడం జరిగింది. ఈ పంట ఏ విధంగా పెట్టినాడు అనే విషయాన్ని అయితే మనం అయితే చూద్దాము. ఈ ఎండల్లో కూడా చిగుర్లు మా ఏరియా అంతా కాలిపోతున్నాయి, కానీ ఇక్కడ చూస్తే పోతా పిండి అంతా పై వరకు కూడా ఉంది. ఆరు అడుగుల్లో కూడా పోతా పిండి ఉంది. చూద్దాం ఏం వదిలినాడు, ఏం చేశాడు అనే విషయాన్ని అయితే. కాదు మా, ఈ ఈ టమాటాని ఎన్నో తేదీ నాటినావు?
మార్చి ఫస్ట్
మార్చి ఫస్ట్కి ప్లాంటేషన్ చేసినావు.
ప్లాంటేషన్.
ఈ టమాటా నాటే ముందుగా దీన్ని ఎన్ని తూర్లు దుక్కు చేసుకున్నామమ్మా భూమిని?
నేను నాలుగు సార్లు అమ్ముతాను నేను.
అంటే భూమిని ఎన్ని రోజులు ముగ్గ పెట్టింటావు కదా ముందు, ఎన్ని అంటే రెండు నెలల ముందు, రెండు నెలల నుంచి నాలుగు దఫాలుగా దున్నుకున్నావా?
ముందు రెండు నెలల ముందు, రెండు నెలల ముందు
దున్నుకున్న తర్వాత ఇది అంటే ఎరువు ఎంత, దిబ్బెరువు గన ఎంత తోలినావు?
దెబ్బెరు ఒక మూడు కోళ్ళెరు మూడు మూడు కదా, కోళ్ళెరు ఐదు లోళ్ళు, మామూలు డబుల్ లోళ్ళు అయితే రెండు,
దిబ్బెరు అంటే మామూలు వాళ్ళే, డబుల్ వాళ్ళేం కదా. ఆహా, ఇప్పుడు నువ్వు తోలినది మామూలు వాళ్ళే కదా, పెద్దలోళ్ళే.
పెద్దలోళ్ళే పెద్దలోళ్ళు రెండు లోళ్ళు తల్లి,
ఇవి అవి రెండు, ఇవి మూడు, మొత్తం దగ్గర దగ్గర ఏడు రోజుల దగ్గర తోలినావు.
ఈ మూడు
మళ్ళీ వచ్చేసి దుక్కికి ఏం చల్లుకున్నావు?
పదమూడు మూటలు వేసిన, పదమూడు మూటలు అయినా
పదమూడు మూటలు వేసినావు. ఈ నా ఏడు రోజులు ఎరువు మూడు పదమూడు మూటల ముందు అంతా కలిపి ఎంత భూమి ఇది?
ఒకటిన్నర ఎకరా అల్లే అయినా ఎనిమిదిన్నర కట్ట పట్టినది కూలింగ్ పేపర్
ఒకటిన్నర ఎకరాకి చల్లేసినావు. ఎన్ని గంటలు పడింది పేపరు? కూలింగ్ పేపరే కదా, కూలింగ్ పేపర్ వేసి ఎనిమిదిన్నర కట్ట పడింది. సింగిల్ హోలా డబుల్ హోలా మామ ఇది నాటింది?
అంతా సింగిల్ హోలే, సింగిల్ హోలే.
అంతా సింగిల్ హోలే. ఎంత పట్టింది నారు?
నాలుగు పద్నాలుగు వేలే పట్టింది.
పద్నాలుగు వేలు ఎగ్జాక్ట్గా పద్నాలుగు వేలు పెట్టింది. అప్పుడు కూడా సచ్చిందా నారు, సాయలేదా?
లే చాయలేదు అప్పుడైతే ఏదో ఏడో ఒక మొక్క పోయింది, పోయినా అదేం పెద్ద లెక్కరాల.
కరెక్ట్గా ప్లాంటేషన్ ఎన్నో తేదీ చేసినావు?
కరెక్ట్గా ఒకటి రెండు తేదీల్లో
మూడో నెల ఒకటో తేదీ రెండో తేదీ ప్లాంటేషన్ అయిపోయింది.
అయిపోయింది పత్తి
పెడతాంటే బతికినాయి మొలకలు అయితే. కూలింగ్ పేపర్ కదమ్మా, ఏం రేట్ పడింది కట్ట?
ఇది మూడు వేల రెండు వేల రెండు వందలు పడినది
రెండు వేల రెండు వందలు పట్టింది సింగిల్ హోల్ కట్ట.
సింగిల్ హోల్ కట్ట
సింగిల్ హోల్ ఎన్ని ఎన్ని మీటర్లు?
ఐదు వందలు,
ఐదు వందల మీటర్ల కట్టలు వచ్చేసి ఎనిమిదిన్నర వేసినావు.
ఎనిమిదిన్నర కట్ట అయింది.
ఏ ఏ కంపెనీ పేపర్ మామ ఇది?
Agri Kisan
Agri Kisan. Seed
seed Saaho Tomato
Saaho. ఏం రేట్ పడింది మొలక?
మొలకొచ్చి రూపాయి.
రూపాయి. సాహో సి అప్పుడైతే ఎనభై పైసలు.
అప్పుడైతే ఎనభై పైసలు పడినదిలే,
అప్పుడు డిమాండ్ ఉండింది, ఇంతగా లేదు, సావలేదు కాబట్టి.
ఇంత లేదు.
ఇప్పుడు వచ్చేసి అవి వచ్చేసి పద్నాలుగు వేల నారు పట్టింది.
పద్నాలుగు వేలున్నర.
నారు నాటిన తర్వాత ఎన్ని రోజులకి ముందు పోసినావు, ఏమేమి పోసినావు అని?
ఎనిమిది రోజులకు ఇది విగోరాజా నైసు పోయినాను, నైసు పోయినాను.
విగోర్ రజనైస్ అది బయోనా కెమికల్ అది?
విగోరాజా వచ్చి భయో, నైస్ వచ్చి మళ్ళీ కెమికలే కలిపి పోసినాను.
ఇది ఇంత కలిపి ఎన్ని లీటర్లు పోసినావు?
డ్రమ్ డ్రమ్ముకి వచ్చి
కాదు మామ, డ్రమ్ముకి మూడు డ్రమ్ములు పోసినావు.
మూడు డ్రమ్ములు పోయినా, మూడు డ్రమ్ములు పోయి
ఆరు వందల లీటర్లు కలుపుకొని తెచ్చి పోసినావు. తెచ్చినది ఇంకా మనకు గుర్తున్నదిలే, వద్దులే ఎంత ఎంత అనే సంగతి, ఎందుకంటే లిక్విడ్ కాబట్టి. తర్వాత తర్వాత ఏం వదిలినావు?
మళ్ళీ వచ్చి వజ్ర అనేది ఒకటి వదిలినాను ఫస్ట్లో స్టార్టింగ్ మూట ఇరవై ఇరవై ఐదు కేజీల మూట.
మూట అది ఇరవై ఐదు కిలోల మూట.
మళ్ళీ ఆ తర్వాత వచ్చి ఒకటి ఒకటి మళ్ళీ వేరే ట్వెల్వ్ సిక్స్టీ వన్
ఇప్పుడు కట్లు ఇప్పుడు కట్లు నాటినావు కదా, కట్లు నాటేదానికి ఎంత ఎన్ని రోజులకి నాటినావు కట్లు?
గూగుల్ ఇంట అట్లా ఇరవై ఆరు రోజులు ఇరవై ఆరు రోజులకి నాటిన.
రెండు ఇరవై ఆరు ఇరవై రోజులు కట్లు నాటేసినావు. ఎట్లా ఇదంతా ఒప్పందం ఇచ్చినాము మీరే నాటుతారా?
ఒప్పందం ఒప్పందమే.
ఎంత?
పన్నెండు వేలు పన్నెండు వేలు
పన్నెండు వేలు ఒప్పందము. ఈ ఒకటిన్నర ఎకరా నాటేదానికి పన్నెండు వేలు ఒప్పందం అయింది.
పన్నెండు వేలు ఒప్పందం.
ఈ కట్లు కొత్తగానే ఉన్నాయా? కొత్తవే పాతవి ఇవి కట్లు?
కొత్తవే, medium medium size medium size పది అప్పుడు అయితే పదిన్నర రూపాయలు పడినాయి.
ఏం రేటు ఉన్నాయో కట్లు? Medium size అంతా రెండేళ్ళ బార్లు. అప్పుడు పదిన్నర రూపాయి. ఎన్ని వేలు కట్టి పట్టింది?
ఒక ఐదు వేలు అట్లా పడి ఉంటాయి.
ఐదు వేలు పట్టినాయి.
ఐదు వేలు పడి
ఐదు వేలు పట్టినాయి. ఒక ఎన్ని చెట్లకి నాటుకుంటాము కట్టి? ఒకటి రెండు మూడు నాలుగు ఆరు చెట్లకి.
ఆరు చెట్ల కోటి ఆరు చెట్ల కోటి డబ్బులు కట్టి.
ఆరు చెట్లకి కట్టి డబ్బులు కట్టి. ఈ పుర్రి కట్టేదానికి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ పుర్రి కట్టి టమాటా కట్టినావు కదా పుర్రి, ఎన్ని మూటలు కట్టింటావు పుర్రి ఇప్పటికి?
ఇప్పుడు డెబ్బై ఐదు కేజీలు అయిపోయింది.
డెబ్బై ఐదు కేలు అయిపోయింది పుర్రి.
డెబ్బై ఐదు కేజీలు అయిపోయింది.
ఇంకా కానీ కట్టల్లా.
మళ్ళీ కట్టాల.
డెబ్బై ఐదు కేలు పుర్రి అయిపోయింది. ఒక మనిషి ఎంత కడుతుంది పుర్రి? ఒక ఆదాయం వచ్చేసి
ఏం కడతారు? అర్ధ కేజీ కడతారు.
అర్ధ కేజీనా
అర్ధ కేజీ కూడా పురి కట్టలేరు రోజుకి.
కట్టలేరా? అర్ధ కేజీ పురి కడతారు. అంటే మనం వచ్చే పురిని మూటలు చేసుకుంటాం కాబట్టి ఒక మనిషి ఒక అర్ధ కేజీ పురి కడతారు.
అర్ధ కేజీ కట్టారు.
ఇప్పుడు డ్రిప్పర్ మూటలు ఎన్ని వదిలినామమ్మా? ఎన్ని వదిలినావు? ఏమేమి వదిలినావు చెప్పు చెప్తా.
అదే ఒక ఐదు మూటలు వదిలే డ్రిప్ ఎరువులు, ఐదు మూటలు వదిలే.
ఐదు మూటలు వదిలినావు. ఏమేమి వదిలింటావు చెప్పు?
సిఎన్ ఒకటి, ఇది మెగ్నీషియం ఒక మూట,
సిఎన్, మెగ్నీషియం ఒకటి. మెగ్నీషియం ఏ కంపెనీ మామ? Idea twelve sixty one
తెలియదు తెలియదు. Twelve sixty one C ఐసీఎల్ది ఐసీఎల్ది.
I C L
మళ్ళీ వచ్చి పిఆర్ది పదమూడు నలభై పదమూడు వదిలాను. ఇంకా గూ గూగ్లీ
గూగులీ
గూగ్లీ వదిలే
ఇరవై కేజీల బ్యాగ్ వస్తుందిలే గూగులీ.
గూగ్లీ. మళ్ళీ వచ్చి ఇంకేం వదిలినా,
ఇంకా
ఇంకా ఇప్పుడు నలభై నాలుగు నలభై నాలుగు సైజు సైజు వచ్చేదానికి వదిలినా.
సైజ్ వదిలేదానికి వదిలినావు అంతే. డ్రిప్ మూటలు అయితే తక్కువే వదిలినావు.
తక్కువ
లిక్విడ్ ఏమైనా వదిలినావు ఇంకా ఎక్కువగా?
క్యాన్లు మూడేమో వదిలినా, మూడు మూడు క్యాన్లు కలిపి
క్యాన్లు మూడు వదిలినావు. అన్నీ ఈ మీ మీ క్లైమేట్కే ఇన్ని వదిలినావు కాబట్టి ఈ ఇంత స్టేజ్ వచ్చింది చెట్టు. ఆరు అడుగు దగ్గర దగ్గర వచ్చింది కదా, ఐదున్నర అడుగు ఆరు అడుగులు ఐదున్నర వచ్చింది.
ఐదున్నర వచ్చింది.
ఏడుండే తా మనం అయితే నీడకి వీడియో తీసుకునే దానికైతే తక్కువగా అయితే పొడవు అయితే తాము పెరిగినాయి. కానీ చెట్లు అయితే ఆ పక్క నుంచి చూస్తే దగ్గర దగ్గర ఆరున్నర ఆరు అడుగులు నాకంటే కూడా హైటే ఉన్నాయి చెట్లు అయితే. చెట్టు నీడ కోసం అనేసి మనం అయితే ఇలా వీడియో తీసుకుంటాం కాబట్టి ఏం పెద్ద కనిపించలే చెట్లు అయితే. అయితే ఈ దీనికంటే డబ్బులే ఉంది ఇంకా చెప్పాలంటే. రెండో విషయం వచ్చేసి ఇప్పుడు కాదమ్మా, ఇంతవరకు పెట్టుబడి ఎంత వచ్చింది నీకు?
అదా పించి పించి రెండు ఎకరాకు వచ్చి రెండు లక్షలు లెక్కలు వచ్చింది.
ఎకరాకు రెండు లక్షలు వచ్చింది. ఇప్పుడు నీకు మూడు లక్షలు పెట్టుబడి వచ్చింది అయితే ఇప్పటికైతే.
ఖచ్చితంగా కన్ఫామ్గా రెండు మూడు లక్షలు అయింది.
కాయలు కాయలు నువ్వు మనం మార్చి ఒకటి కదా మొలకలు నాటింది. ఇప్పుడు కాయలు పెరిగినావా?
పెరికిన ఒక కోత అయిన నిన్న వేసిన
ఇప్పుడు పెరిగినావు? నిన్న నిన్న డేట్ వచ్చేసి మూడు అనుకో, మే మూడు మే మూడు.
మూడో తేదీ
ఇప్పుడు ఎన్ని పెరిగినావు కాయలు?
నిన్న నూట నలభై బాక్సులు పెరికినాయి.
ఏడు నూట నలభై. ఏం రేటు వినాయి?
ఈ నూట నలభై మూడు ముప్పై విని
మూడు ముప్పై. టాప్ రేట్ ఏం రేటు అయ్యా?
టాప్ రేట్ మూడు అరవై కాడికి
మూడు అరవై కాడికి. ఈ రేట్లు ఉంటే పెట్టుబడి ఏం రాదు అసలుకి, ఏం రాదు.
రాదు, ఏం రాదు.
మొత్తం మీద తల మొదలు అంటే ఎన్ని ఎన్ని బాక్సులు దిగచ్చమ్మా?
నా అంచనా ఓ పదహైదు వందలు రెండు వేలు ఇంచు మీద రెండు వేలు కొయ్యాలి అనుకుంటాను.
పదహైదు వందల నుంచి రెండు వేలు. ఈ ఈ టైంలో ఇంకా వాన పడి సహకరిస్తే పైన పూత పిండి పడి ఇంకా సైజ్ సైజ్ వస్తే దాన్ని బట్టి ఇంకా పెరగచ్చు, కోతలు అయితే కాయ పెరగచ్చు.
రెండు వేల వరకు పెరగచ్చు పెరగచ్చు.
పదహైదు వందల నుంచి రెండు వేలు, రెండు వేలు కోయచ్చు.
రెండు వేలు కొయ్యచ్చును అనుకుంటాను.
కాదు అమ్మ, ఐదో నెల మూడో తేదీ మనకి కోత ఫస్ట్ కోత పడింది కదా, ఐదో నెల మూడో తేదీ ఫస్ట్ కోత పడితే ఇప్పుడు ఇంకా అంటే ఎన్నో నెల వరకు అయితే చెట్లు అయితే ఉంటాయనుకుంటున్నావు ఇవైతే?
ఇంకా రేపు నెల పదహైదు వరకు, ఆరో నెల పదహైదు వరకు కోతలు కొయ్యచ్చును అనుకుంటాను.
కోతలు కోయచ్చు. వర్షం పడితే మళ్ళీ చిగురు వచ్చే అవకాశం ఉంటుందా?
వస్తుంది వస్తుంది.
వస్తుందా? ఏము చిగురు వచ్చే ఎక్కువగా ఏముంది వదలాలా?
ఇవి ఇప్పుడు క్యాన్లో కానీ వదులుకోవాలా, ఇంక సైజు మందులు వదిలామంటే గ్రోత్ తగ్గిపోతుంది.
గ్రోత్ తగ్గిపోతుంది.
క్యాన్లోను సైజు లేకున్నా వేరే రకాలే వదులుకోవాలా.
ఇప్పుడు మార్కెటింగ్కి మీరు మార్కెట్ ఎక్కడ యాడికేస్తారు మామ కాయలు?
మా అంగల్లో అంగల్
అంగల్లో. అంగల్లో ఇప్పుడు ముందు మార్కెట్ ఓపెన్ లేదు అంగల్లో,
ఈ ముందు నెల ఏడో తారీఖున ఓపెన్ అయింది, నాలుగో నెల పదిహేడుకు.
నాలుగు నెలల పదిహేడుకే ఓపెన్ అయిపోయింది మార్కెట్ ఓపెన్ అయింది. అంగల్ మార్కెట్ ఓపెన్ అవుతుందంటే రేట్లు పెరుగుతాయి అంటారు కదా, డిమాండ్ ఉంటేనే కదా సరుకు వాళ్ళు స్టార్ట్ చేసేది.
అంటే ఇప్పుడు మొత్తం లోకల్ అంటే ఇక్కడ మాత్రం లేదు, అనంతపురం డిస్టిక్ లేదు కాయ.
కాయ
కాకపోతే బయట లోకల్ అంతా ఉండదు, ఎక్స్పోర్ట్ పోలా, బయట బయట ఎక్స్పోర్ట్ పో
బయట స్టేట్లో అంతా ఎవరి కాయ వాళ్ళకు ఉండేది. అయితే ఇప్పుడు మన కాయలు పోవాలంటే ఇప్పుడు మన లోకల్ బయట ఎక్స్పోర్ట్ పోవాలా, అది పోలా కాబట్టి రేట్లు లేవు.
బయట ఎక్స్పోర్ట్ పోవాల, బయట ఎక్స్పోర్ట్ పోవాల. లేవు ఎక్కడ ఏ కంట్రీది ఆ కంట్రీకి ఉన్నాయి కాయలు.
ఏమన్నా వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఏ రేపు నెల వస్తుంది అంటున్నారు.
ఎంత మీకు బాడీ ట్రే ట్రేకి అంగల్ మదనపల్లికి?
ట్రేకి ఇరవై ఇరవై రూపాయలు, మదనపల్లికి ఇరవై, ఓకే.
అంగల్కి ఇరవై. అదేమో పదహైదు కిలోమీటర్లు తక్కువ కదా అంగల్లో మదనపల్లి ఇరవై.
అయినా ఎత్తి దించేది రెండు ఒకటే కదా అంటారు, ఇరవై.
ఇప్పుడు వీళ్ళు టమాటాలు కానీ పెరిగేదానికి వస్తారు కదా ఆడోళ్ళు, పురిగెట్టేదానికి కానీ వీళ్ళకి కానీ కూలిపాట్లు ఎంత ఇచ్చినావు ఒక్కొక్కరికి?
ఒక్కొక్కరికి వచ్చి మున్నూరులు, ఆటో బడికి ఏడు వందలు
మూడు నూరులు. ఆటో బాడికి? ఆటో బాడికి ఏడు వందలు. ఎంతమంది వస్తారు ఆటోలో?
వస్తారు. పది మంది నుండి ప పన్నెండు పదమూడు మంది వస్తారు.
పన్నెండు పదమూడు మంది వస్తారు. ఈ టమాటా అయిపోతే ఈ టమాటాలు మళ్ళీ ఏమైనా పెడదామని ఆలోచన ఏమైనా ఉందమ్మా? పేపర్ బాగుంది, ఎరువు కూడా చాలా ఉంది కదా,
ఏం ఏమో చూస్తాం.
పెడితే ఏం పెడతావు?
ఏ పెట్టేకేమిలే, కంది పెడదామని ఉండ, కంది తోట కంది.
కంది, తోట కంది. మా ఊర్లో అయితే మేము కూడా టమాటా చెట్లు నాటినాము. మేము కూడా మార్చి మూడో తేదీన నాటినాము. కానీ మా టమాటా చెట్లు దీంట్లో అర్థం కూడా లేవు. ఎన్ని ముందులు వదిలినా, ఎన్ని నీళ్ళు కట్టినా, ఏం చేసినా కూడా అవి ఏమైపోతున్నాయి కూడా కనిపిలా. చెట్లు మొత్తం ముడచకపోయినాయి. మా ఊర్లో మా పరిస్థితి కదా, అందరి పరిస్థితి అట్లే ఉంది. ఎంతెంతో యుద్ధం చేస్తాను టమాటా చెట్లు అయితే. ఈ విధంగా అయితే చెట్లు అయితే ఊరివి లేవు. కానీ ఇక్కడ ఎట్లున్నాయంటే ఒక పక్క ఆస్ట్రేలియా, ఒక పక్క ఈ పక్క ఇంకోటి కొండ ఏదో ఉంది. ఈ రెండు కొండల మధ్యలో ఉంది కాబట్టి ఇదైతే ఈడైతే పంట పండుతుంది. మామూలుగా ఈ టైంలో వీళ్ళకైతే ఎప్పుడు పంట పండుతుంది. ఎందుకంటే చలికాలం వీళ్ళకి కాదు. అంటే ఏడు తొమ్మిదో నెల పదో తేదీ టమాటా పదో నెల టమాటా చెట్లు నాటితే ఇవంతా ఇదంతా ఎత్తిపోతుంది ఇప్పుడు మనకి ఎత్తిపోయినట్లు. కానీ ఇప్పుడు వీళ్ళకి టమాటా ఎట్లా పండుతుందంటే మనకి ప్రత్యక్షంగా మనమే చూస్తాం ఎట్లా పండింది అనే సంగతి. ఆరు అడుగులు పెరిగినాయి, కింద నుంచి పై వరకు ఒకటే కాయలు. క్రేట్ పట్టుకుంటే క్రేట్లు కానీ తీడుకున్నా కూడా క్రేట్ ఇట్లే నిండిపోతుంది. ఈ సమ ఈ ఈ విధంగా కాయలు కాసినాయంటే వీళ్ళు వీళ్ళకి వెనకాల వచ్చే ఖర్చు కూడా ఎట్లా ఉంటుంది. మన వాళ్ళు ఎవరు మా లెక్కలు ఎవరు ఎకరాకి రెండు లక్షలు ఏడ ఖర్చు పెట్టరాడా. కానీ వీళ్ళు డబ్బులు రుచి మరిగినారు కాబట్టి దగ్గర దగ్గర ఒకటి రెండు ఎకరాల టమాటా పెడితే అర్ధ అర్ధ కోటి అంటే ఇరవై యాభై లక్షలు కొట్టాలనేది వీళ్ళ టార్గెట్. కానీ ఈ టార్గెట్ ప్రకారం అయితే ఇప్పుడైతే రేట్లు లేవు. టమాటా చెట్లు పెడతానంటే అంటే పెట్టిన ఫస్ట్ రెండు అంటే మా మామకి వీడియో చెప్పడం కొత్త కాబట్టి ఏం సక్రమంగా చెప్పలేదు అని అనుకుంటాను నేనైతే. కానీ పెట్టిన మూడు రోజుల నుంచే స్టార్ట్ చేసి ప్రతిరోజు ముందు వదులుతారు వీళ్ళు. Day by day day by day నీళ్ళు ఎంత పోతాయి, మందులు కూడా అంతే పోతాయి కాబట్టి ఈ టమాటా చెట్లు ఇట్లా కాసినాయి. ఏమేమి మందులు వదిలినా అనే విషయం అయితే ఉన్నాయి కానీ చెట్లు అంతా క్లారిటీగా లేదన్నమాట. వాటర్ విషయానికి వస్తే ఏదైతే వీళ్ళకైతే నీళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి. నీళ్ళు అయితే ఒక ఈ భూమికి వచ్చేసి మామూలుగా ఈ చెట్లకి రోజు అంటే ఇప్పుడైతే ప్రతిరోజు మూడు గంటల నుంచి రెండు ముక్కాలు గంటల నుంచి మూడున్నర గంటల వరకు డైలీ అయితే నీళ్ళు అయితే పోతాయి. దీనికి పోతాయి కాబట్టి ఈ చెట్లు ఇట్లున్నాయి. ఈ నలభై ఏడు డిగ్రీలో కూడా ఈ టమాటా చెట్లు ఈ ప్రకారం పండించినాడు కాబట్టి ఏమైనా ఈ వీడియో నచ్చితే ఓ లైక్ కొట్టండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. మొత్తానికి అయితే ఏందో ఒకటి స్పందించండి.